హాయ్ అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి పాలు విరగకుండా బెల్లం పరమన్నంని చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ బెల్లం పరమన్నంని మీరు గనక ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే నేను చెప్పిన విధంగా ఒకసారి చేసి చూడండి. పూర్తిగా చల్లారిన తర్వాత కూడా చాలా అంటే చాలా మృదువుగా సాఫ్ట్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఈ బెల్లం పరమన్నంని పాలు విరగకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్యంని యాడ్ చేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత వాటర్ని వేసి రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మనం తీసుకున్న ఒక కప్పు బియ్యంకి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో రెండు కప్పుల వరకు చిక్కటి పాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు బియ్యంకి రెండు కప్పుల వరకు పాలను, రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు ఈ గిన్నెని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరో గిన్నెని పెట్టుకొని మనం తీసుకున్న ఒక కప్పు బియ్యంకి కప్పున్నర వరకు సన్నంగా తురుముకున్న బెల్లంని యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం మొత్తం కరిగేంత వరకు బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన పాల గిన్నెని పెట్టుకొని ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా మరిగించుకోవాలి. పాలు అనేది ఈ విధంగా మరగడం స్టార్ట్ అయినప్పుడు అడుగు నుండి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి పది నుండి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాలకి రైస్ అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికిన తరువాత మాత్రమే గరిట పెట్టి ఒకసారి అడుగు నుండి బాగా కలుపుకొని కొద్దిగా రైస్ని తీసుకొని చూస్తే మనకి రైస్ అనేది ఈ విధంగా మెత్తగా ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రైస్ని గరిటతో మెత్తగా మెదిపి తీసుకోవాలి.
మనకి పరమన్నంకి కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత కొద్దిగా యాలకుల పొడి వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెని ఒక పక్కకి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని పూర్తిగా చల్లారిన తరువాత వేసుకోవాలి. బెల్లం వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ బెల్లం వాటర్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలండి. బెల్లం వాటర్ అనేది వేడిగా ఉన్నప్పుడు వేసినట్టయితే పరమన్నము విరిగిపోయే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. బెల్లం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేగించుకున్న డ్రై ఫ్రూట్స్ రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని అందులోనే రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి బెల్లం పరమన్నంని చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చి తీరుతుందండి. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.